కర్నూలు జిల్లాలోని ఆలూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు అన్నారు. ఆలూరు పట్టణంలో 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నూతన భవనాన్ని ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి గారు, ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి గారులతో కలిసి ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ గారు మాట్లాడారు.
సర్వసంప్రదాం మాం రక్షంతు, యజమానకం రక్షంతు, లోక రక్షంతు, లోక కళ్యాణ జనా సుఖినో భవంతు.
అన్న కింది నుంచి అన్న, కింది.
విద్యా వైద్యాది దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం. ప్లేట్, ప్లేట్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం.
భయ్యా, భయ్యా, టోపీ భయ్యా.
వెనక్కి రండి, వెనక్కి
జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఆధ్వర్యంలో ఆలూరుని, ఎస్పెషల్లీ ఆలూరు మీదనే సపరేట్గా ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడానికి కలెక్టర్ గారు త్వరలోనే ఒక డేట్ ఫిక్స్ చేసి చేయబోతా ఉన్నారు. ఆ రివ్యూ మీటింగ్లో వైకుంఠం జ్యోతి మేడం గారు కూడా పిలుస్తాం ఆ రోజు. ఖచ్చితంగా ఆ రివ్యూ మీటింగ్లో ఆలూరు మీద ఎస్పెషల్లీ ఆస్పరి మండలంలో త్రాగునీరు చాలా ఎదురుందని చెప్పి అంటే ఆ ఆస్పరి మండలాన్ని పరమావధిగా తీసుకుని హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి లైన్కు అన్ని ఏర్పాటు చేయడానికి దానికి కూడా ప్రణాళికలు తయారు చేస్తా ఉన్నారు. మననే ఎస్సీ గారికి గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ తీసుకొని మేము కలెక్టర్ గారి నుంచి, ఇక్కడ మా నుంచి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అంతేకాక ఎస్పెషల్లీ విద్య మీద, ఈ ప్రాంతంలో విద్యా వైద్యమే మనకు ఉన్నటువంటి అతిపెద్ద సమస్య. ఈ విద్య మీద కూడా అనంతపూర్ ఆర్డిటి గారు, ఆర్డిటి ఫెర్రర్ గారు ని కలవడం జరిగింది. ఎస్పెషల్లీ మా కర్నూలు పార్లమెంట్ ఏది లేకపోయినా కూడా ఆలూరు ప్రాంతాన్ని మాత్రం ప్రత్యేకంగా గుర్తించాలని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆర్డిటిని కొంచెం రెన్యువల్ చేయకపోయింటే మన ఢిల్లీలో అమిత్ షా గారికి ఇచ్చి రెన్యువల్ చేయడం కూడా గత వారం రోజుల క్రితం బ్రహ్మాండంగా జరిగింది, రెన్యువల్ చేశారు. చాలా సంతోషం. ఈ కూటమి ప్రభుత్వంలో ఆర్డిటి వాళ్ళని రెన్యువల్ చేయించడంలో మనం సఫలీకృతమయ్యాము. అందులో భాగంగా ఆర్డిటి వాళ్ళ సేవలు మనం ఖచ్చితంగా వాడుకోవాలి ఈ ప్రాంతంలో. ఎందుకంటే మనం వెనుకబడిన ప్రాంతాలు ఈ ఆలూరు కొంచెం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలంటే మనం ఆర్డిటి వాళ్ళ సేవలు అందుకోవాలని చెప్పేసి నిన్న కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోయాము. ఆర్డిటి ఫెర్రర్ గారు కూడా ఒక కమిటీ పంపిస్తున్నారు ఇక్కడికి. స్పెషల్గా ఒక కమిటీని ఆలూరు ప్రాంతానికి పంపిస్తున్నారు. ఆ రోజు నేను వైకుంఠ జ్యోతి గారు, మేడం గారు కూడా వాళ్ళని అటాచ్ చేస్తాను. స్కూల్స్ కూడా ఎక్కడెక్కడ ఈ ప్రాంతంలో ఏ స్కూల్స్ అయితే కొంచెం దిగువగా ఉన్నాయో, బిల్డింగ్స్ సరిగా లేక ఉన్నాయో, ఇవన్నీ ప్రాంతాలను గుర్తించి మనం ఐడెంటిఫై చేసి ఆర్డిటి ఫెర్రర్ గారి టీంకి మనం పరిచయం చేస్తే వాళ్ళు సొంత నిధులతో ఖచ్చితంగా కడతామని చెప్పేసి హామీ ఇచ్చారు. నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పాము. అంతేకాక సత్యసాయి బాబా ముగింపు ఉత్సవాల్లో భాగంగా సత్యసాయి ట్రస్ట్ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు, నేను ఎస్పెషల్లీ ఆలూరు గురించే చెప్పాము. ఆలూరు మీద ఫోకస్ చేయండి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు. దయచేసి దయచేసి సత్యసాయి గారి యొక్క ఆశయాలు.